కాదు. koti deepotsavam యొక్క ఉద్దేశం ఏమిటి అంటే సనాతన ధర్మ ప్రచారము, ప్రతి వ్యక్తిని కూడా తట్టిలేపి వారిలో భక్తి తత్వాన్ని మేల్కొలిపి సనాతనమైనటువంటి భారతీయ ధర్మ మూలాలను అహరహము కూడా తీసుకువెళ్ళటానికే ఈ koti deepotsavam అనేటువంటిది అంకురార్పణతో మొదలై సనాతన ధర్మ భారతీయ ప్రచారంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను కూడా వహిస్తూ వస్తూ ఉన్నది. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సుందరకాండలో, రామాయణంలో సుందరకాండలో రావణాసురుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి ఒక మాట చెప్తాడు. ఏమని అంటే చాలా అద్భుతమైనటువంటి మాట. నతు ధర్మోపసంహారం అధర్మ ఫల సంమితో తదేవ ఫలమన్వేతి ధర్మశ్చాధర్మ నాశనః. ఇది నేర్చుకోదగిన శ్లోకం, మననం చెయ్యదగిన శ్లోకము, ప్రతిరోజు స్మరించవలసినటువంటి శ్లోకము. సీతమ్మను అపహరించిన తరువాత కూడా రావణాసురుడు ఒక సంవత్సర కాలం లంకాపట్టణంలో చాలా సుఖంగానే ఉన్నాడు. ఏ తప్పు చెయ్యని రామచంద్రమూర్తి అడవిలో చెట్టు చెట్టు, గుట్ట గుట్ట, పుట్ట పుట్ట తిరుగుతూ ఉంటే కేవలంగా తప్పు చేసిన రావణాసురుడు మాత్రము ఇంకా సుఖం పడుతూనే ఉన్నాడు, సుఖానుభవాన్ని పొందుతూనే ఉన్నాడు. ఇది చూసే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇవాళ కలియుగంలో ఏమిటి అంటే తప్పు చేసేవాడే బాగా బలపడుతున్నాడు, బాగా కనిపిస్తున్నాడు, కానీ ధర్మం ఆచరించేటువంటి వాడు మాత్రము ఎక్కడా సుఖపడటం లేదు. ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేస్తున్నటువంటి వాడే ఇవాళ లోకంలో పేర్లు పొందుతున్నాడు, కీర్తి పొందుతూ ఉన్నాడు. కాబట్టి వాడి వలె మనం కూడా అధర్మాన్ని చేద్దాము అనే ఆలోచనలో ఇవాళ చాలామంది పడిపోయారు. అందుకే నేను చెబుతున్నా వినండి, ఇవాళ మీ ప్రతి సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. ఎప్పుడు? రామాయణం చదివితే, భారతం చదివితే, భాగవతం చదివితే. కానీ ఏమైపోయింది అంటే ప్రస్తుతము రామాయణ భారత భాగవతాలు కూడా పుస్తకాల రూపంలోనే ఉంటున్నాయి తప్పితే మన మస్తకాల్లోకి వెళ్ళటం లేదు. మన ఓపిక పోయింది, పూర్తిగా ఓపిక తగ్గిపోయింది. పూర్వకాల